చెప్దామా? హల్లెలూయా. మన ప్రభువును యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాగ్దాన సందేశ ప్రార్థనా కూడికి చేరువచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రార్థనాపూర్వకంగా మనందరము కూడా ఈ యొక్క వాగ్దానాల్లో పాల్గొనే కృపను ప్రభువు ఇచ్చాడు. గత సంవత్సరంలో మనం ప్రారంభించాం రెండు వేల ఇరవై నాలుగులో ఈ వాగ్దాన సందేశ కూడికలు ఈ విధంగా దేవుడు కొనసాగిస్తూ ఉన్నాడు. అందును బట్టి ప్రభువుకు మహిమ కలిగిన గాక. చాలాసార్లు మనం చాలా పనులు ప్రారంభిస్తాం కానీ వాటిని కొనసాగించలేం. చాలామంది చాలా పనులు ప్రారంభిస్తారు కానీ కొద్ది కాలం కొనసాగించిన తర్వాత వాటిని వదిలేస్తారు. అయితే ప్రభు మనకు సహాయం చేశాడు అని చెప్పడంలో నిస్సందేహంగా ప్రభు మనకు సహాయం చేయబట్టే ఈరోజు మనం ఈ రెండో సంవత్సరంలో కూడా నాలుగో మాసంలో చేరి ఆయన ఆరాధిస్తున్నాం. హల్లెలూయా. గతంలో కంటే ఇంకాస్త మెండైన ఆశీర్వాదాల ద్వారా దేవుడు మనల్ని అందరిని నడిపిస్తున్నాడని నేను నమ్ముతూ ఉన్నాను. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తాం. ప్రభు ఈ సంవత్సరం ఈ మాసంలో మనకు ఇచ్చినటువంటి వాగ్దానం యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము చూడండి. దేవుని వాక్యాన్ని మీ హృదయాల్లో రాసుకోండి, రాసి పెట్టుకోండి. దేవుడు చేస్తున్న మేళ్ళన్నింటిని కూడా మనం తలంచుకుంటూ ఆయన సన్నిధిలో ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. చూడండి, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం పదకొండో వాక్యాన్ని మనం చదువుకుందాం. Book of Ezekiel chapter thirty six and eleventh వర్స్ని మనం చదువుకుందాము. దేవుడు ఈ మాసంలో ప్రభు మనకిచ్చినటువంటి వాగ్దానాన్ని మనం చదువుకొని ముందుకు సాగుదాం. చదువుతారు ఎవరైనా? దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం చదువుకుందాం. చూడండి, చదవండి ఎవరైనా. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం. అయ్యా, మీ మీద అవి విస్తరించి అభి అభివృద్ధి నందును. అదిగో ఇక్కడి నుంచి అండర్లైన్ చేసుకున్నాం. పూర్వం ఉన్నట్లు మిమ్మలను నివాస స్థలముగా చేసి మునుపటు కంటే అధికమైనటువంటి మేలును. చప్పట్లు గట్టిగా కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. మునుపటు కంటే అత్యధికమైనటువంటి మేలుతో మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వాగ్దానము మరి ప్రభా మీరు మా కొరకు ఇచ్చిన వాగ్దానము, దీన్ని ఆశీర్వదించండి. ఈ వాగ్దానము ద్వారా మేళ్ళు పొందుకునే కృప అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ బైబిల్లో ఉన్న వాగ్దానాలు అనేకములున్నాయి. ఈ వాగ్దానాలన్నీ ఎవరి కోసమంటే మన కోసమే. వాగ్దానాలన్నీ మన కోసమే. మేము ప్రార్థన చేస్తుంటున్నాం ఈ ఈ మాసానికి ఏం వాగ్దానం కావాలో అని. అయితే ప్రభు అప్పటికి ఇంకా తెలియపరచలేదు. గుంటూరుకి వెళ్ళిన తర్వాత ఆదివారం రోజు రాత్రి గుంటూరుకి వెళ్ళడం జరిగింది. దీవెనయ్య గారి మీటింగ్స్లో పాల్గొన్నాం. అయితే వాళ్ళు మాకు ఒక వాగ్దానాన్ని ఇచ్చారు. మాకు వాగ్దానాన్ని ఇస్తే ఆ వాగ్దానం తీసుకున్నప్పుడు దాని మీద ఈ మాటలు ఉన్నాయి, మునుపటి కంటే అధికమైన మేలుతో మిమ్మల్ని నింపుతానని. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. గతంలో ఎన్నో మేలు చేస్తూ వచ్చాడు దేవుడు. గతంలో ఎన్నో మేలు చేస్తూ వచ్చాడు. అధికమైన మేలు మీకు కలగజేసేదను. గతంలో ఎన్నో మేలు చేస్తూ వచ్చాడు. ఈరోజు మనకు మైక్ ఇస్తే చెప్పగలం, దేవుడు ఎన్నో మేలు చేశాడు మనకు. ఈరోజు మన అందరం బ్రతకడానికి కారణం ఆయనే. గత మాసంలో ఆయన ఎన్నో మేలు చేశాడు మనకు. ఎన్నో ప్రమాదాల్లోంచి తప్పించాడు, ఎన్నో ఇరుకుల్లోంచి ఇబ్బందుల్లోంచి తప్పించాడు. మనం పనిచేస్తున్నటువంటి స్థలాల్లోనైనా, ఉద్యోగాల్లోనైనా, వ్యాపారాల్లోనైనా, మన ఆధ్యాత్మిక ఆత్మీయ జీవితాల్లోనైనా, మన కుటుంబాల్లోనైనా, మన ఆరోగ్యకరమైన పరిస్థితుల మధ్య అయినా దేవుడు మనకు సహాయము చేశాడు. నిస్సందేహంగా దేవుడు సహాయం చేశాడని చెప్పచ్చు. అయితే దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మనతో ప్రభు అంటాడు, మునుపటి కంటే అధికమైన మేలును మీకు కలుగజేసేదను. అధికమైన మేలు మీకు నేను కలగజేస్తాను, అధికమైన మేలు మీకు కలగజేస్తాను. గతంలో ఎన్నో మేలు చేశాడంట ఆయన. ఆ మేళ్ళన్నీ కాదు, ఈసారి ఆయన చేస్తున్న మేలు ఎలా ఉంటాయంటే అధికమైన మేలు చేస్తానంటాడు ఆయన. మేలు చేయడమే ఒక గొప్ప విషయం. మేలు చేయడమే ఒక గొప్ప విషయం అయితే మేలు మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, అధికమైనటువంటి మేలు చేస్తానంటున్నాడు దేవుడు. అందుకని ఆ పాట పాడాను నేను. ప్రభు నా మనసులో పెట్టాడు ఆ పాటని. అడిగినంత కంటే అధికముగా చేయు ఐశ్వర్యవంతుడవు నీవే యేసయ్యా. మనం ఒకటి అడుగుతాం, మనం ఒకటి అడుగుతాం దేవుణ్ణి. ఎంతోమంది ఎన్నో అడుగుతూ ఉంటారు. నేను కూడా అడుగుతున్నాను, మీరు కూడా అడుగుతున్నారు, మనందరం కూడా అడుగుతున్నాం దేవుణ్ణి. ప్రభువా మాకు అది ప్రభువా, ఇది ప్రభువా అని అడుగుతున్నాం. తప్పు కాదు, అడగాలి మనం ప్రభుని. మనం ప్రభువుని అడగకపోతే ఎవరిని అడుగుతాం చెప్పండి? మీకు నిశ్చయంగా చెప్తున్నా, ప్రభువుని కానీ అడగకపోతే మనము మనం బయట అడుక్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త.
ఎవరైతే ప్రభువును అడగరో, ప్రభువు దగ్గర అడిగి పొందుకోలేని వాళ్ళు మనుషుల దగ్గర పోయి చేతులు చాచాల్సిన పరిస్థితి వస్తుంది. నా ప్రభు అంటాడు, నా పిల్లలు సింహ పిల్లలైనా లేమి కలిగి ఆకలి కొంటాయేమో కానీ నా పిల్లలు భిక్షమెత్తుట నేను చూడను అన్నాడు. వాళ్ళు ఆకలి కొండం కానీ భిక్షమెత్తడం కానీ నేను చూడను అన్నాడు దేవుడు. ఒకవేళ ఆ పరిస్థితి ఎవరికైనా వస్తుంది అంటే వస్తుందంటే వాళ్ళు ప్రభువుని అడగట్లేదని మీరు మర్చిపోకూడదు. కాబట్టి ఏదైనా మనం పొందుకోవాలంటే ప్రభు పాదాలు పట్టుకొని అడగాలి. అడగడం దేవుని చిత్తం. ఒకవేళ దేవుణ్ణి మనం అడగలేకపోతున్నాము అంటే మనం బయట అడగాల్సి వస్తుంది. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ యొక్క రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ అంటున్నాడు, అధికమైన మేలు నేను మీకు చేస్తాను. గతంలో చేశాడు ఎన్నో మేలు, ఆ మేలు కాదంట, ఇంకాస్త అధికమైన మేలు చేస్తాడంట ఆయన. చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవయో వాక్యంలో కూడా ఆయన అంటూ, అడుగు వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధికముగా కలుగు చేయు దేవుడు అని అంటారు. చూడండి, చదువుతారా ఎవరైనా గట్టిగా? కాస్త గట్టిగా చదువుతారా? గట్టిగా చదువుతారా? ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడు ఇరవైనా చూడండి ఒకసారి. ఊహించిన వాటన్నిటికంటేనే, అడుగు వాటికి లేదా? అది అది చదవద్దు. అడుగు వాటన్నిటికంటేను ఊహించిన వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగల శక్తి కలిగిన దేవుడు. చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఎవరంటే అడిగిన వాటికంటేను ఊహించిన వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగల శక్తి కలిగిన దేవుడు ఆయన. మనం అడుగుతున్న వాటికంటే, మనస్సులో ఊహించిన వాటికంటే అధికముగా చేయగలిగిన దేవుడు ఆయన. మీరు మర్చిపోవద్దు ప్రియ దేవుని బిడ్డలారా. రోజు సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు. రాజుల గ్రంథం మూడవ అధ్యాయములో మనకు కనిపిస్తుంది. సొలొమోను ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవా నాకు జ్ఞానం కావాలి ప్రభువా, నాకు జ్ఞానం దయచేయండి తండ్రి, బుద్ధి వివేకములు కలిగిన ఆత్మను నాకు దయచేయండి ప్రభువా, నీ ప్రజలను పరిపాలించేటువంటి జ్ఞానం నాకు లేదు ప్రభువా, దయచేసి నాకు జ్ఞానం ఇవ్వండి ప్రభువా అని ప్రభు పాదాల దగ్గర పట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు.
యాకోబు పత్రికలు ఏముంటుందో తెలుసా? ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే ఎవరిని అడగాలంట? దేవుణ్ణి అడగాలని ఉంటుంది. మనందరికీ జ్ఞానం కావాలి. చదువుకునే వాళ్ళకి మాత్రమే కాదు జ్ఞానం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుందని వాక్యంలో ఉంది. జ్ఞానం కలిగిన వ్యక్తి తన కుటుంబాన్ని కట్టుకుంటాడని వాక్యంలో ఉంది. బుద్ధి లేని వాడు, బుద్ధి లేనటువంటి సహోదరి సహోదరుడు తన ఇల్లును కం కొంపను కూల్చుకుంటాడని ఉంటుంది వాక్యంలో. కూలిపోద్ది కుటుంబం. ఎప్పుడు నేను సామెతల గ్రంథంలో ఒక మాట అంటుంటాను, సోమరి చేలు నేను దాటిపోతున్నప్పుడు, తెలివి లేని వాని యొక్క పొలమును నేను దాటిపోతున్నప్పుడు, అంటే బుద్ధి లేనివాడు జ్ఞానం లేని వాని యొక్క పొలము నేను దాటిపోతున్నప్పుడు వాళ్ళు పొలములో బలిరక్కస చెట్లు ముళ్ళ తుప్పలు మలిసి ఉన్నాయి. వాటిని చూసి నేను జ్ఞానము తెచ్చుకున్నాను లేదా నేను బుద్ధి తెచ్చుకున్నాను అని వాక్యంలో ఉంటుంది. హల్లెలూయా. ఏం తెలిసిందంట? వాడు పొలము దాటిపోతున్నప్పుడు వాళ్ళు పొలం అంట ముళ్ళ తుప్పలు ఉన్నాయంట, బలిరక్క చెట్లు ఉన్నాయంట, కంప ఉంది వాడు పొలంలో. ఎందుకుంది పొలంలో కంప అంటే ఆ పొలాన్ని సేద్యం చేసుకోక, ఆ పొలాన్ని బాగు చేసుకోక, ఆ పొలాన్ని కాపాడుకోలేక వదిలేశాడు కనుక ఆ పొలం అంతా ముళ్ళ తుప్పలతో నింపబడిపోయింది. కొంతమంది పొలాన్ని చేసుకోరు, ఎవరికొకటికి ఇస్తే పోతులే అనుకుంటా ఉంటారు. దేవుడిచ్చినటువంటి పొలం దాన్ని బాగు చేసుకునేది ఒక సోమరిపోతాడు పొలంతో వెళ్తే దాంట్లో ముళ్ళ తుప్పులు ఉన్నాయి. భక్తుడు అంటాడు, దాన్ని చూసి నేను బుద్ధి తెచ్చుకున్నాను అంటాడు, జ్ఞానం తెచ్చుకున్నాను అంటాడు. కాబట్టి జ్ఞానం మనందరికీ కావాలి. సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా జ్ఞానాత్మను నాకు దయచేయండి ప్రభువా, వివేకము బుద్ధి కలిగినటువంటి ఆత్మను నాకు దయచేయండి అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ కనిపిస్తున్నాడు. ఆ ప్రియదేవుని బిడ్డలారు, ఎవరికైనా జ్ఞానం తక్కువ ఉంటే ప్రభువుని అడగాల మనం. ప్రతి విషయంలో ప్రభువుని అడగాల మనం. ఒకసారి జీడిఎస్ దినకర్ గారు వాక్యం చెప్తున్నప్పుడు నేను నిన్న I think Paul Dinakar గారు చేసిన ప్రార్థన అనుకుంటాను బహుశా. అతనికి సరైనటువంటి జ్ఞానం లేదంట. చదువు సరిగా రానప్పుడు దేవుని దగ్గర అడుగుతా వచ్చాడు ఆయన. చదువు ఒక్కటే కాదు, ప్రతిదీ ఏ విషయంలో అయితే మనకు కాస్త జ్ఞానం లేదో ప్రియదేవుని బిడ్డలారా, తెలివి లేదో ప్రభు దగ్గర అడగాలి మనం. ప్రభు దగ్గర అడిగి పొందుకోవాలి. సొలొమోను ప్రార్థన చేస్తూ అడుగుతున్నాడు, ప్రభువా నాకు సహాయం చేయండి అని. చదువుతారా మాటలు? మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదో వాక్యంలోనా లేదా మూడో నాలుగో వాక్యంలో ఉంటాయి, చూడండి ఒకసారి, మీరు చదివితే బాగుంటుంది. సొలొమోను చేస్తున్నటువంటి ప్రార్థన అది. రాజ్యాన్ని పరిపాలించడం కోసం సొలొమోని జ్ఞానం అవసరమైంది. చదువుతారు ఎవరైనా?
చదవలేరా? నా దేవా యెహోవా, నన్ను రాజుగా నియమించావు, అయితే నేను చిన్నోణ్ణి, నాకు తెలివి సరిపోతాయా, నాకున్న జ్ఞానం సరిపోదు, నీ దాసునైన నన్ను నువ్వు కోరుకున్న జనుల మధ్య ఆ ఆ ఆ అసాధ్యము, నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడులు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చేనట్లుగా నీ దాసునైన నాకు వివేకము కలిగినటువంటి హృదయము దయచేయము. సొలొమోను చేసిన ఈ ప్రార్థన ప్రభువుకు అనుకూలమైన గనుక హల్లెలూయా చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. సొలొమోను ఒక ప్రార్థన చేస్తూ వచ్చాడు దేవుని దగ్గర, ప్రభువా నీ ప్రజలను పరిపాలించడానికి నాకు బుద్ధి సరిపోదు, నాకు జ్ఞానం సరిపోదు, దయచేసి నాకు జ్ఞానం ఇవ్వండి అని ప్రార్థన చేశాడు. దేవుడు అంటాడు, నీవు జ్ఞానాన్ని అడిగేవయ్యా, కానీ నీకు అంతకంటే ఎక్కువగా నేను ఇస్తాను. ఆ మాట చదవను చాలు డైరెక్ట్గా. నువ్వు జ్ఞానం మాత్రమే అడిగావు, శత్రువుల యొక్క ప్రాణమనేనే కానీ, ఐశ్వర్యమనే కానీ, నువ్వు సంపదనే కానీ నువ్వు కోరుకోలేదు. చదువయ్యా, ఆయన కాకపోయినా ఎవరైనా చదవచ్చు. దేవుడు ఏమిచ్చాడు సొలొమోనుకి? మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇవ్వమని అడగలేదు. అమ్మా చప్పట్లు గట్టిగా కొడతాం, గట్టిగా హల్లెలూయా. అధికముగా ఇస్తున్నాను, అదుకు అదుకు. ఇంత చదివించాల్సిన అవసరం ఏంటంటే సొలొమోను అడిగింది ఒకటి, ఆయన ఇచ్చింది ఒకటి. సొలొమోను అడిగింది కొద్దిగా, కొంచెం మాత్రమే అడిగాడు, కానీ దేవుడు అధికముగా ఇచ్చాడు, అడగని వాటిని కూడా ఇచ్చాడు. ఏప్రిల్ మాసంలో ప్రభు మనకు ఇవ్వాలి, మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అధికమైన మేలు చేస్తానన్నాడు ప్రభు. మీరు వాగ్దానాన్ని చేతబట్టుకొని అడగాలి ప్రభు సన్నిధిలో. వాగ్దాన కూడికలు జరిగిపోతున్నాయి, వాగ్దాన కూడికలు మనం కూడా పాల్గొంటున్నామంటే కాదు. దేవుని సన్నిధిలో మోకరించి కన్నీరు గార్చి ప్రభు దగ్గర అడిగే ఆ స్వభావంలోకి మీరు రావాలి.
ఈ మాసములైనా మన అందరం అడగాలి. మే మాసంలో అసలు సాక్ష్యాలకే టైం అయిపోద్ది. నేను చెప్తాను సార్, నేను చెప్తాను సార్, నేను చెప్తాను సార్ అని సాక్ష్యాలు అడిగితే మీరు నన్ను ఊరు ఊరు చూస్తున్నారు. ఎందుకంటే మన జీవితాల్లో మేలు పొందుకోగలిగితే మనం చెప్పకుండా ఉండలేం. దయచేసి మనం గురి చేసి గురి పెట్టి ప్రార్థించాలి. నేను ఎవరినో విమర్శిస్తున్నాను అని అనడం కాదు, నన్ను నేనే విమర్శించుకుంటున్నా. ఈ ఈ మాసంలో ప్రభు అంటున్నాడు, మీకు అధికమైన మేలు చేస్తాను. సొలొమోను అడిగాడు, ప్రభు నాకు జ్ఞానం దయచేయంటే ప్రభు అంటాడు, నువ్వు జ్ఞానాన్ని అడిగావు, శత్రు బలమును అడగలేదు, సంపద అడగలేదు, ధనం అడగలేదు, ఐశ్వర్యమును అడగలేదు. అడగకపోయినా నేను నీకు ఇస్తున్నాను. చప్పట్లు కొట్టి గట్టిగా హల్లెలూయా, హల్లే. అధికముగా ఇస్తున్నాను నేను. ఈ మాసంలో ప్రభు మనకు అధికంగా ఇవ్వాలి.